అంతరాష్ట్ర దొంగల ముఠా హల్చల్ అమరచింత మండలం కేంద్రంలో అంతరాష్ట్ర దొంగల ముఠా హల్చల్ కాకి సినిమాలో జరిగిన సంఘటన గుర్తుకు వస్తుంది ఈ వీడియో చూస్తుంటే. కొల్లాపూర్ నుంచి పందులు దొంగిలించి ఆత్మకూరు అమరచింత మీదుగా బొలేరో వాహనంపై పారిపోతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాలను ఆత్మకూరు సిఐ ఆదేశాల మేరకు అమరచింత పోలీసులు గురువారం రాత్రి వెంబడించారు. కొంత దూరం వెళ్ళాక దుండగులు పోలీసుల మీదకి ఒక పందిని విసిరారు. దాన్ని తప్పించుకొని వెళ్ళగా కొంత దూరం వెళ్లి మళ్లీ రివర్స్ వచ్చి పోలీసు వాహనాన్ని ఢీకొట్టి పారారయ్యారు.
మళ్ళీ పందే మళ్ళీ పందే పట్టుకున్నాడు మన కట్టపడడానికి.
అది వెనక పట్టుకున్నాం మన పడుకు మేడం.
మా వీడియో నికాల్ రే నికాల్.
మేడం, అది వేస్తా చూడు, అడ్డం వేస్తా చూడు.
అడ్డం వేసుకో.
ఓ పందిని మళ్ళీ పట్టుకోండి మేడం, మళ్ళీ వేయడానికేమో దాన్ని వేసాడా? మాకు కనిపిస్తుందమ్మా. బాగా చెప్తా, మాకు దగ్గరే కనిపిస్తుంది అంతా. చిన్నవారెడ్డి చిన్నవారెడ్డి వాడు వేసిన వేస్తారు, మళ్ళీ వేస్తారండి అడ్డం.
మళ్ళీ మిస్ అవుతాం మళ్ళా.
ఏం కాదండి, పుసుకున్నా. అదే అదే.
ఈ టైంలో వేపడం వాడు వెనక్కి వచ్చి గుద్దానికి, వాడు వెనక్కి వచ్చి గుద్దానికి, వెనక్కి వచ్చి గుద్దానికి చూసినావా?
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.